Hi guys, good morning, welcome to Kushlu Telugu vlogs. ఇది వచ్చేసి ఎస్టర్డే దానికి కంటిన్యూషన్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మేము ఈవినింగ్, సో మనకి ఆఫ్టర్నూన్ పూజ అయిపోతుంది కదా, సో మనం ఏ టెంపుల్స్కి వెళ్ళొద్దండి. సో ఇక్కడ వచ్చేసి ఆది శంకరాచార్య టెంపుల్ అని ఒకటి ఉంటుంది. సో ఈ టెంపుల్లో ఏంటంటే మనకి పాము పుట్ట ఉంటుందన్నమాట. సో ఆ పుట్టకే పూజలు చేస్తారు. సో ఇక్కడ వచ్చేసి మనము 11 ప్రదక్షిణాలు చేయాలండి. మార్నింగ్ పూజ చేయించుకుంటాం కదా, సో చేయించుకున్న తర్వాత ఈ గుడి చుట్టూ ఎవరెవరైతే పూజ చేసుకున్నారో వాళ్ళు ఇక్కడ 11 ప్రదక్షిణాలు చేయాలి. సో దానికోసం అయితే మేము ఇంక ఇక్కడ ప్రదక్షిణాలు చేద్దామని అయితే వచ్చేసాము. రాగానే మాకు ఇక్కడ ఏం కనిపించిందంటే వీళ్ళు ఇక్కడ చాలామంది తిరుపతిలో కదా ఇల్లు లేకుంటే ఇల్లు కడతారు అన్నట్టు ఇక్కడ కుమారధార నదిలో కూడా ఇల్లు కడుతున్నారు. సరేలే మనం కూడా ట్రై చేద్దాము అన్నట్టు నేను కూడా వెళ్ళి బాగానే ట్రై చేశాను. సో ఫైనల్గా నేను కూడా కాసేపు కింద పడి మీద పడి అటు పడి ఇటు పడి ఒక ఇల్లు అయితే కట్టేసామన్నమాట. సో ఒకళ్ళ వల్ల కాలేదు, 4 మెంబర్స్ కలిసి కట్టేసాము. సో ఇంకా ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఇందులో కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో దానికన్నా ముందు మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ప్లీజ్ కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. పక్కన గంట కూడా వస్తుంది, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేశారంటే నా ప్రతి ఒక్క వీడియో మీ వరకు వస్తుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్స్ చేయడం అస్సలు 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 మర్చిపోవద్దండి. సో ఇదన్నమాట. సో మీలో ఇక్కడ ఎంతమంది దీన్ని నమ్ముతారో చెప్పండి, ఇలా కడితే నిజంగానే ఇల్లు కట్టుకుంటామా కట్టుకోమా అనేది. సో నేను చాలా ప్లేసెస్లో చూశాను, ఇక్కడే కాదండి. మొన్న మేము ఇక్కడ కర్ణాటకలో 2-3 ప్లేసెస్లో ఇలా కట్టడం అయితే చూశాను, అలాగే మన తిరుపతిలో చూశాను. సో మరి ఇల్లు ఉన్న వాళ్ళు కూడా ఇలా కడతారు కదా అంటే వాళ్ళు ఇంకో ఇల్లు కొనుక్కుంటారా? సో ఇలాంటి బీభత్సమైన డౌట్లు అయితే నాకు చాలా వచ్చేస్తాయి. కాకపోతే ఏదో అలా ట్రై చేద్దాంలే వాటర్లో కాసేపు. కానీ ఇక్కడ వాటర్ అయితే క్రిస్టల్ క్లియర్ అండి, భలే ఉండినాయి వాటర్ అయితే. సో అలాగ కాసేపు కింద పడి మీద పడి మొత్తానికైతే కట్టేసాము. రాళ్ళు అనేవి అస్సలు దొరకట్లేదండి, పెద్ద పెద్ద రాళ్ళు కట్టిన వాటిని తీసేసి మళ్ళీ కట్టడం ఎందుకులే అన్నట్టు అక్కడ ఏ రాళ్ళు దొరికితే ఆ రాళ్ళతోనైతే కట్టేసాము. సో చుట్టుపక్కల చూస్తున్నారా ఎంతమంది కట్టారండి బాబోయ్, ఇన్ని ఇల్లులు కట్టేస్తే మనకు అసలు ల్యాండ్ ఏమన్నా మిగులుతుందా అనిపించింది. సో అదనమాట. ఫైనల్గా ఇది కట్టేసి ఇంకా మేము ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేసేసాము. సో ఈ రోజు మొత్తం మనం ఎటు వెళ్ళామండి. నెక్స్ట్ డే మనకి ఎర్లీ మార్నింగే పూజ ఉంటుంది. సో ఎర్లీ మార్నింగ్ పూజ 5:30కి ఉంటుందండి. సో 5:30 కల్లా మనము మనకి ఎక్కడైతే పూజ చేశారో సేమ్ అక్కడికే వెళ్ళి కూర్చోవాలి. అండ్ అలాగే అదే అయ్యగారు వచ్చేసి పూజ చేస్తాడు. సో ఇక్కడ ఏంటంటే పూజ చేసినందు వాళ్ళకి 200, 300, 500 మన ఇష్టం అండి, ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఇవ్వచ్చు. సో వాళ్ళైతే ఇంత ఇవ్వండి అని అంటారు.
లేదు మనం ఇంత ఇస్తామంటే సరిపోతుంది. సో 4500 ఏమో ఆన్లైన్లో టికెట్ తీసుకోవడానికి అవుతుంది అనమాట. సో ఇక్కడ చూస్తున్నారా, మనలాగే పూజ చేయించుకున్న వాళ్ళు చాలా మంది అనమాట. సో ఇలాగ ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఇక్కడ ఒక చిన్న బావి ఉండింది, ఆదిశంకరాచార్యులదంట అండి. సో అదొక బావి ఉండింది. అండ్ అలాగే ఇవాళ గుళ్ళోకి వెళ్ళాం కదా, సో గుడి ముందు నుంచే మనం ఇలా మొక్కేసుకొని వెళ్ళిపోతాము. రేపు ఎర్లీ మార్నింగ్ మనకి పూజ అయిపోయిన తర్వాత వచ్చి ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని తర్వాత మనం వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది కదండి, సో ఆ లోపల ఉన్న దేవుణ్ణి దర్శనం చేసుకోవాలన్నమాట. సో ఇది కంప్లీట్గా కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో మనం చేసుకునే 2 డేస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్నమాట. సో మేమైతే చాలా బాగా చేసుకున్నామండి, ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేదు. మార్నింగ్ లేవడము, వెళ్ళడము, పూజ చేసుకోవడము. సో ఇది మెయిన్ టెంపుల్ అన్నమాట. సో ఇక్కడ బయట నుంచే దండం పెట్టేసుకోవాలి. లోపల మాత్రం పుట్టనే ఉంటుందండి, మనకి కనిపించదు. చుట్టూ దీపాలు పెట్టేస్తారు. కానీ గర్భగుడిలో మాత్రం మనకి వీడియో తీయడానికి అలో లేదు. సో అందుకే నేను లోపల తీయలేదు, ఇది బయట అన్నమాట. 11 రౌండ్స్ అయితే తిరగాలి. సో ఇంక ఇక్కడ 11 రౌండ్స్ తిరిగేసి ఇంకా మనము అగైన్ రూమ్ అనమాట. సో మేమైతే డైరెక్ట్ రూమ్కి వెళ్ళలేదండి, కొంచెం సేపు అలా బయట చిన్న చిన్నగా అలా అలా తిరిగేసి ఇంకా ఇక్కడ ఈవినింగ్ వచ్చేసి మనకి టిఫిన్ పెడతారు. సో మనం బయట ఎక్కడ తినొద్దని చెప్పాను కదా, సో ఇక్కడ ఈవినింగ్ టిఫిన్ పెడతారు. సో అదే టిఫిన్ తినాలండి. నెక్స్ట్ మనకి పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం బయట ఎక్కడైనా తినొచ్చు, లేదు అంటే ఇక్కడ అన్నదానంలో కూడా తినొచ్చు. సో రెండు ఫెసిలిటీస్ ఉంటాయి అన్నమాట. సో అదన్నమాట. ఇక్కడ ఒక చెట్టు ఉండింది, ఈ చెట్టుకి కూడా పూజలు చేస్తున్నారండి. సో మేమైతే ఎక్కడ ఏది ముట్టుకోలేదు, డైరెక్ట్ ఈ టెంపుల్ టు మన డైరెక్ట్ టెంపుల్ అనమాట. సో ఇంకా అక్కడ ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత ఇక్కడ టిఫిన్ పెట్టారు. ఇక్కడ వచ్చేసి ఉప్మా పెట్టారండి, అటుకులలో షుగర్ కలిపిచ్చారు అండ్ నంచుకోవడానికి పెరుగు ఇచ్చారు. దీంతో పాటు టీ ఇచ్చారు, కాఫీ ఇచ్చారు. టీ తాగే వాళ్ళకి టీ, కాఫీ తాగే వాళ్ళకి కాఫీ అండ్ అలాగే పాలు తాగే వాళ్ళకి పాలు. అండ్ ఇక్కడ ఇంక టిఫిన్ అయితే మనం తినలేము, కానీ తప్పదు కదా, ఇంకా తినేయాలి, ఎందుకంటే బయట ఎక్కడ తినడానికి లేదు కాబట్టి. ఇంకా మా టిఫిన్ అయిపోయేసరికి నైట్ 8 అయ్యి 7, 7:30 అయ్యి ఉంటుంది. సో ఇంకా ఈవినింగ్ టైం కదా, అలా ఇంకా వెళ్ళి రూమ్లో పడుకోవడం ఎందుకు, ఎటు వెళ్ళేది లేదు ఏం లేదు కదా అన్నట్టు జస్ట్ కొంచెం గుడి చుట్టుపక్కల చూద్దాము అన్నట్టు ఈవినింగ్ అయితే నిదానంగా బయలుదేరామండి. సో ఇక్కడ చాలా వరకు ఎవరైతే మనకి పూజ చేసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళే ఉన్నారండి. సో కూర్చున్నారు, కొందరి పూజలు అయిపోయాయి. ఇక్కడ చుట్టుపక్కల కూడా రూమ్స్, టెంపుల్ ఆవరణలో కూడా రూమ్స్ చాలా ఉంటాయి, మనకు కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. కాకపోతే మేము కొంచెం డిస్టెన్స్లో తీసుకున్నాం, ఎందుకంటే మాకు అక్కడ అవైలబుల్గా అనిపించింది, సో ఓకే అనిపించింది కాబట్టి. అండ్ ఇక్కడ టెంపుల్ అనమాట. ఇంక ఎర్లీ మార్నింగ్ వెళ్ళి పోయి దర్శనం చేసుకోవాలి కదా అన్నట్టయితే చూసుకుంటున్నాం. అంటే దర్శనం ఎక్కడ చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఫస్ట్ కనుక్కోవాలి కదా. సో అది లోపల దేవుణ్ణి చూపించడానికి అయితే లేదండి.
అండ్ ఇది కుక్కి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. సో లోపల దేవుడు కూడా చాలా బాగుంటుంది, చెప్పలేమన్నమాట. సో దేవుడు ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పడం ఎందుకు, డైరెక్ట్ వెళ్ళి చూస్తే అది వేరే ఉంటుంది కదా. సో ఇవన్నీ రూమ్స్ అన్నమాట, అదే చూపించేస్తున్నాను. టెంపుల్కి ఆపోజిట్లో కూడా రూమ్స్ ఉంటాయి, కానీ అక్కడ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలా ఏంటి అనేది తెలీదు. ఇక్కడ పెద్ద పాము పడిగా ఉండిందనమాట. సో ఇక్కడ జస్ట్ అలా చిన్న చిన్న గుళ్ళు టెంపుల్స్ ఉన్నాయి. సో మనం ఇవాళ లోపలికి వెళ్ళొద్దు కదా, రేపు వెళ్ళాలి కదా అన్నట్టు ఇంకా మేము అక్కడ నిలబడి మాట్లాడేసుకుంటున్నాము. ఇక్కడ చాలా మంది కూర్చున్నారు. కాసేపు భలే అనిపించిందండి. ఇలా ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది, ఎలాంటి చికాకు లేకుండా టెంపుల్ ముందు కూర్చోవడానికైనా షాపింగ్కైనా. అండ్ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇది 5:30కి మనం వెళ్ళేసరికి అయ్యగారు ఇలా అన్నీ రెడీ చేసి పెడతారు. ఈ ఒక్కటి అయిపోయిందంటే, పిండ ప్రదానం అయిపోయిందంటే మనకున్న దోషాలన్నీ పోతాయి అన్నట్టు అనమాట అండి. సో ఈ పూజకి మినిమం ఒక 2 to 3 hours, 2 hours అయితే ఈజీగా పడుతుంది. సో ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనము టెంపుల్లోకి వెళ్తామండి. సో అక్కడ వచ్చేసి మనకి నాగప్రతిష్ఠ చేస్తారు. సో ఆ నాగప్రతిష్ఠ చేసిన తర్వాత మనకి కంప్లీట్ దోషాలు పోయినట్టు అనమాట. సో ఇంకా అక్కడ మాకు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ పూజ అయిపోయింది. సో నేను మొత్తం చూపించలేదు, ఎందుకంటే పూజ చేసుకోవాలి కాబట్టి. అండ్ ఇక్కడ టెంపుల్లో ఏంటంటే తులాభారం ఇస్తున్నారండి. తులాభారం ఏంటి అని అనుకుంటున్నారా? ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి అంట. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఎక్కడైతే మనం పూజ చేయించుకున్నాం కదా, అక్కడ పూజ చేయించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి కూర్చున్నారనమాట. ఇక్కడ ఆపోజిట్లో మనకి నాగప్రతిష్ఠ అవుతుంది. సో దానికోసం వెయిటింగ్ అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కొందరు బెల్లం ఇస్తారు, అలాగే కొందరేమో షుగర్ ఇస్తారు, కొందరు బియ్యం ఇస్తారు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు ఇక్కడ తులాభారం ఇస్తారనమాట. సో మొక్కు ఉంటుంది కదా, ఇప్పుడు మనము మన తెలంగాణ సైడ్ సమ్మక్కకి బంగారం జోకిస్తామని ఎలా మొక్కుకుంటారో ఇలా ఇక్కడ కూడా అలాగే మొక్కుకుంటారనమాట. సో ఇక్కడ వచ్చేసి మేము వెయిటింగ్ అనమాట, ఎప్పుడు నాగప్రతిష్ఠ అయిపోతుందా ఏంటా అనేది ఇక్కడ మంచిగా కూర్చొని కొంచెం సేపు మాట్లాడేసుకున్నాము. అండ్ అలాగే ఇక్కడ మా మామయ్యకి మన తులాభారం అయితే ఇస్తున్నారు. సో ఇక్కడ బెల్లం ఇస్తున్నారు కొందరు, కొందరు బియ్యం ఇస్తున్నారు. సో ఇక్కడ తులాభారం అయిపోయిన తర్వాత ఇంకా మా నాగప్రతిష్ఠ కంప్లీట్ అయిపోయిందండి. నాగప్రతిష్ఠ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము ఇంక ఇక్కడ నుంచి బయలుదేరిపోయాము. సో ఇవాళటితో కర్ణాటక వ్లాగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను షూర్గా చెప్తాను. కంప్లీట్గా మేము వెళ్ళింది 8 డేస్ ట్రిప్ అనమాట. ఇది వచ్చేసి మేము మురుడేశ్వర నుండి వెళ్ళామండి. ఫస్ట్ గోకర్ణకి వెళ్ళి అక్కడ నుండి మురుడేశ్వర, అక్కడ నుండి కుక్కేకి వెళ్ళాము. సో ఇది చాలా లెంత్ వీడియో, క్లియర్గా అర్థం కావాలి కదా అని నేను ఈ ఒక్క వీడియోని లాస్ట్కి అప్లోడ్ చేశాను అనమాట. సో దీనికన్నా ముందు ఉన్న వీడియోస్ అన్నీ మీరు చూస్తే మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఐడియా వస్తుంది.
అండ్ ఇలాంటి మంచి ట్రావెలింగ్ బ్లాగ్స్ కావాలన్నా కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో షాపింగ్ అంటే నేను షాపింగ్ ఎక్కువ చేయలేదండి, తక్కువ చేశాను. చేసిన షాపింగ్ కూడా నేను మళ్ళీ ఎప్పుడైనా ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇంతటితో మన కర్ణాటక ట్రిప్ కంప్లీటెడ్. మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్స్ చేయడం అస్సలు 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 మర్చిపోవద్దండి. పూజని క్లియర్గా చూపించలేదు అంటారేమో, నేను పూజ చేసుకోవాలి, వీడియో తీయాలి అంటే వీలు అవ్వదు కదా. సో అందుకే సాధ్యమైనంత వరకు నాకెంతవరకు తీయొస్తుందో అంతవరకు మాత్రమే ఇక్కడ నేను వీడియో మొత్తం తీసి మీకు చూపించాలి కదా అన్నట్టయితే చూపించేశానండి. సో ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Have a nice day. Bye.